IVF ఎవరికి అవసరం, దీని గురించి మాట్లాడుకుందాం. హాయ్ అండి, I'm Dr. Nischala Reddy, fertility consultant and clinical director, Ekam Fertility and Women Hospital, Kokapet, Hyderabad. Fertility treatments కొరకై వచ్చే పేషెంట్స్కి అందరికీ IVF సజెస్ట్ చేయము, కానీ కొన్ని కండిషన్స్లో మాత్రము IVF అవసరము అని చెప్తాము. ఈ కండిషన్స్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి రెండు ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ ఉండటం. ఫెలోపియన్ ట్యూబ్స్ అనేటివి ఎగ్ ఇంకా స్పర్మ్ కలిసి ఎంబ్రియో ఫామ్ అయ్యి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి హెల్ప్ చేస్తాయి. రెండు సైడ్స్ ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నప్పుడు తప్పకుండా IVF సజెస్ట్ చేస్తాము. సెకండ్ కండిషన్ వచ్చేసి ఎండోమెట్రియోసిస్. ఎండోమెట్రియోసిస్లో ఎండోమెట్రియల్ లైనింగ్ లేదా గర్భసంచి లోపల పొర అనేది గర్భసంచి బయట ఉంటుంది. ఇది మైల్డ్ నుండి సివియర్ ఫామ్స్లో ఉంటుంది. మైల్డ్ ఎండోమెట్రియోసిస్కి IVF చెప్పము, కానీ సివియర్ ఎండోమెట్రియోసిస్లో IVF డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ కండిషన్ వచ్చేసి లో స్పర్మ్ కౌంట్ మరియు motility. Sperm count less than 10 million లేదా less than 5 million, motility normal forms కూడా తక్కువ ఉన్నప్పుడు IVF especially ICSI procedure చాలా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అజోస్పర్మియా. దీనిలో స్పర్మ్ కౌంట్ అనేది 0 ఉంటుంది. అజోస్పర్మియా అనేది రెండు రకాలు ఉంటుంది. అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో స్పర్మ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది, కానీ అవుట్లెట్లో బ్లాక్ ఉంటుంది. ఇటువంటి కేసెస్లో కొన్నిసార్లు టీజా లేదా టెస్టిక్యులర్ బయోప్సీలో మనకు స్పర్మ్స్ దొరుకుతాయి. అట్లా టీజాలో స్పర్మ్స్ దొరికినప్పుడు ఆ స్పర్మ్స్తోని ICSI చేసి వాళ్ళ ఓన్ స్పర్మ్స్ లేదా గ్యామీట్స్తోని ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మంచిగా ఉంటాయి. నెక్స్ట్ కండిషన్ వచ్చేసి లో ఎగ్ కౌంట్. కొందరికి ఏజ్తోని లేదా కొందరికి చిన్నతనంలోనే ఎగ్ కౌంట్ అనేది తగ్గిపోయి ఉంటుంది. AMH అనేది చాలా లోగా ఉంటుంది. ఇట్లా ఎగ్ కౌంట్ చాలా తక్కువ ఉన్నప్పుడు ఎంత తొందరగా ప్రెగ్నెన్సీ వస్తే మంచిది. సో ఇటువంటి పేషెంట్స్కి తొందరగా ప్రెగ్నెన్సీ రావాలి అని మనము కొన్నిసార్లు IVF సజెస్ట్ చేస్తాము. IVFలో success chances natural smaller treatments కన్నా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇటువంటి పేషెంట్స్కి మనము కొన్నిసార్లు IVF సజెస్ట్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి జెనెటిక్ కండిషన్స్. కొన్నిసార్లు ఐదర్ ఆఫ్ the పేరెంట్స్లో ఏదన్నా జెనెటిక్ ఇష్యూస్ ఉండొచ్చు. ఇవి వాళ్ళు ఆఫ్ స్ప్రింగ్కి పాస్ ఆన్ చేసి అవి వాళ్ళకు లైఫ్ థ్రెటనింగ్ అయి ఉంటే ఇవి రాకుండా మనము IVF PGT చేయొచ్చు. దీంట్లో మనము IVF ద్వారా ఎంబ్రియోస్ తయారు చేసి అవి బయోప్సీకి పంపించి ప్రాబ్లమాటిక్ జీన్ ఏదైతే ఉందో అది లేని ఎంబ్రియోస్ తెలుసుకొని అవి మటుకే ట్రాన్స్ఫర్ చేసి ఈ కండిషన్ అనేది వాళ్ళ పిల్లలకు రాకుండా కాపాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ. కొన్నిసార్లు బోత్ పార్ట్నర్స్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్లో అన్నీ నార్మల్గా ఉన్నా మనము చిన్న ట్రీట్మెంట్స్ ఎన్నిసార్లు ట్రై చేసినా అవి ఫెయిల్ అయినప్పుడు అది మనం అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ లాగా అనుకుంటాము. ఇటువంటి వారికి IUI లేదా ఇతర చిన్న ట్రీట్మెంట్స్ ఫెయిల్ అయినప్పుడు నెక్స్ట్ ఆప్షన్ లాగా IVF suggest చేస్తాము. IVF ద్వారా ఇటువంటి వారికి మంచి ఛాన్సెస్ ఉంటాయి.